అన్న అంశం గురించి పరిశుద్ధ గ్రంథం ఏం తెలియచేస్తూ ఉంది అన్న విషయాలు ఈ సందర్భంగా మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. నరులందరూ కూడా దీర్ఘాయుషు కలిగి జీవించాలంటే ఏమి చేస్తే దీర్ఘాయుషుతో ఉంటారు అని దైవ గ్రంథం తెలియచేస్తూ ఉంది అన్న అంశాన్ని ఈరోజు ధ్యానం చేద్దాం. దైవ గ్రంథం ఏం తెలియచేస్తూ ఉందంటే సామెతల గ్రంథం 9వ అధ్యాయం 11వ వచనం,
నా వలన నీకు దీర్ఘాయువు కలుగును.
దేవుని వలన ఎవరికైనా దీర్ఘాయుషు కలుగుతుంది, అంత మాత్రమే కాదు జీవించు సంవత్సరములు అధికమవుతాయి కదా.
నీకు జీవిత సంవత్సరములు అధికములగును. అధికమగును.
దేవుని వల్లే అది జరుగుతుంది, నీ వల్ల నా వల్ల జరిగేది కాదు. దీర్ఘాయుష్ అన్నది జీవించు సంవత్సరం అధికం అవటం అన్నది దేవుడే చేస్తాడు. వాస్తవమా కాదా? వాస్తవం అన్న వాళ్ళందరూ దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుడు ఈరోజు ప్రేమకి రవికి కూడా దీర్ఘాయుషం దయచేయును గాక. నిజంగా ఆయుష్ ఆరోగ్యాలన్నాయి మన వశములో లేవు, దేవుని వశములో ఉన్నాయి. కాబట్టి దేవుడు మరి దీర్ఘాయుష్ ఇవ్వాలంటే మనం ఏమి చెయ్యాలి అన్న విషయాన్ని కూడా మనం ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథంలోనే 10వ అధ్యాయము 27వ వచనం చదువుదాం.
యెహోవాయందు భయభక్తులు కలిగి
దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దీర్ఘాయుష్ కలుగుతుంది.
దీర్ఘాయువు
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దీర్ఘాయుష్ ఎవరికి కావాలన్నా సరే వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అని దైవ గ్రంథం చెప్తా ఉంది. అలా జీవిస్తే తప్పనిసరిగా వారు దీర్ఘాయుష్మంతులుగా ఉంటారు. భక్తి లేకపోతే మాత్రం ఆయుష్ తగ్గిపోతుందని కూడా ఇక్కడే రాయబడింది. భక్తి పెరుగుతూ ఉంటే ఆయుష్ పెరుగుతుంది, భక్తి తగ్గితే ఆయుష్ తగ్గుతుందని దైవ గ్రంథం హెచ్చరిక చేస్తూ ఉంది. కాబట్టి దీర్ఘాయుష్ పొందాలి అని అనుకునే ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి అని దేవుని తెలియచేస్తా ఉన్నాడు. ఆ విషయాన్ని మనం అందరం కూడా గ్రహించాలి. ఇంకా దీర్ఘాయుష్ కావాలి అంటే ప్రార్థన చేయాలి. రెండవదిగా మనం ఏం చేస్తున్నామంటే దీర్ఘాయుష్ కొరకు ప్రార్థన చేయాలి అని వాక్యము తెలియచేస్తా ఉంది. 21వ అధ్యాయం చూద్దాం. కీర్తనలు 4వ వచనం.
ఆయుష్యనిమ్మని
ఆయుష్ ఇమ్మని అడగాలి. ఎవరైనా సరే ఆయుష్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఏం చేయాలి? ఆయుష్ ఇచ్చే దేవుణ్ణి అడగాలి. అడిగితే దేవుడు సదాకాలం నిలిచే దీర్ఘాయుష్ ఇస్తాడు. కాబట్టి ఈరోజు మనం ప్రేమికి రవికి దీర్ఘాయుష్ కావాలని అడిగాం. దేవుడు వారిద్దరికి ఇచ్చునుగాక. కాబట్టి దీర్ఘాయుష్ కావాలంటే దేవుణ్ణి తప్పనిసరిగా అడగాలి. 102వ కీర్తన రాసినటువంటి కీర్తనాకారుడు ఏమి ప్రార్థన చేశాడంటే 4వ వచనంలో చూద్దాం. దేవా, 24వ వచనం
నేను ఇలాగ మనవి
ఇలా ప్రార్థన చేస్తున్నాడు ఈ కీర్తనాకారుడు. నా దేవా, నా దినముల మధ్య నన్ను కొనిపోవద్దు, తీసుకొని పోవద్దు అని ప్రార్థన చేశాడు. అంటే ఏంటంటే, నువ్వు నాకు ఎంతైతే ఆయుష్కాలం ఇచ్చావో ఆయుష్కాలం అంతా కూడా నన్ను బ్రతకనివ్వు, ఈలోపు నన్ను తీసుకెళ్ళొద్దు అని ప్రార్థన చేశాడు. కాబట్టి మన ఆయుష్కాలం అంతా మనం జీవించాలి అంటే దేవునికి ప్రార్థన చేసుకోవాలి. ఈ విషయాన్ని ఇక్కడ అర్థం అవుతా ఉంది. 91వ కీర్తన రాసిన కీర్తనాకారుడు కూడా ఏం చెప్తాడంటే 15వ వచనంలో, అతడు నాకు మొరపెట్టగా దేవుడు జవాబు దయచేస్తాడు, తోడుగా ఉంటాడు, విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు, దీర్ఘాయుష్తో తృప్తిపరుస్తాడు. కాబట్టి ప్రార్థన ద్వారా దీర్ఘాయుష్తో దేవుడు తృప్తిపరుస్తాడు. ప్రేముని రవిని కూడా దేవుడు దీర్ఘాయుష్తో తృప్తిపరచునుగాక. నిజంగా అందుకనే మనం ప్రార్థన చేసుకోవాలి, భయభక్తులు కలిగి జీవించాలి. అలా జీవించినప్పుడు దేవుడు తప్పనిసరిగా జీవించు సంవత్సరములను అధికం చేస్తాడని వాక్యము తెలియచేస్తా ఉంది. దావీదు దేవుణ్ణి బతిమిలాడాడు, బతిమిలాడి ప్రార్థన చేశాడు. ఏం బతిమిలాడంటే, అయ్యా నేను చనిపోతే, నేను గోతులో పెడితే మన్ను నిన్ను స్తుతిస్తుందా? దానివల్ల ఏమి లాభము చెప్పు. నన్ను కానీ బ్రతకనిస్తే నేను నా జీవిత కాలమంతా నిత్యము నిన్ను స్తుతిస్తానయ్యా అని ప్రార్థన చేశాడు. 30వ కీర్తనలో మనం చూస్తాం ఈ మాట 8వ వచనం.
యెహోవా నీకే నా ప్రభువు బతిమాలుకుండెను.
బతిమిలాడి ప్రార్థన చేశాడు. ఎందుకంటే అతనికి కలిగిన దుస్థితిని బట్టి, రోగమును బట్టి, మరణము దగ్గరలోకి వచ్చింది కాబట్టి రోగశయ్య మీద ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఆయన ప్రార్థన చేస్తున్నాడు, బతిమిలాడి చేస్తున్నాడు. అయ్యా, నేను చనిపోతే నీకు ఎవరు స్తుతిస్తారు? ఏమి లాభం నైనా, నన్ను బ్రతికి ఉంచితే. అమ్మ లాస్ట్ 12వ వచనం లాస్ట్లో, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. కాబట్టి బ్రతికి ఉన్న మనం నిత్యం స్తుతిస్తా ఉన్నాం. మరి కాలం చేసిన వారు స్తుతిస్తున్నారా? స్తుతించరు కదా. అదే ఈరోజు మరి అబ్బాయి సంత అయినా డానీ అయినా ఉంటే వారు కూడా ఈరోజు దేవుణ్ణి స్తుతించేవారు. కానీ మరి వారి ఆయుష్కాలము త్వరగా ముగించబడింది. ఇద్దరు దేవుని సమ్ముఖంలో ఉన్నారు, అయితే విశ్రాంతిలో ఉన్నారు. కాబట్టి విశ్రాంతిలో ఉన్నవారు కూడా స్తుతించరు కదా. కాబట్టి నాకు ఆయుష్ పొడిగిస్తే మాత్రం స్తుతించేవాణ్ణి కదనైనా అని దావీదు అడిగింది. నాకు పదే పదే గుర్తొచ్చింది ఈరోజు. ఎందుకనో కుటుంబం కోసం ప్రార్థన చేస్తూ ఉంటే ఉదయకాల సమయంలోనే సిస్టర్ గారు ఫోన్ చేశారు, బాధపడ్డారు బావగారు. సరే, నేను తర్వాత వాళ్ళు ఓదార్పు కోసం ఆదరణ కోసం ప్రార్థన చేశాను. అలా సమయంలో నాకు ప్రేరేపణ కలిగిన వాక్య భాగం ఇది. దావీదు నిజంగా ఇలా ప్రార్థన చేశాడు. కాబట్టి మరణ పడక మీద నుంచి దేవుడు లేపాడు దావీదుని. కాబట్టి ప్రార్థనలు మనం ఎలా చేసుకోవాలో కూడా తెలుసుకోవటం అవసరం, నేర్చుకోవటం అవసరం. ఆ విధంగా ప్రార్థన చేయాలి. ఏదో ప్రార్థనకు వస్తున్నాం, రోజు ప్రార్థనలో గడుపుతున్నాం అనుకుంటున్నాం, కానీ ఏ సందర్భంగా ఏ ప్రార్థన చేయాలి, ఏది అవసరం అన్న దాన్ని మీరు ఎక్కువగా గమనించవలసిందిగా, ఆ విధంగా ప్రార్థన చేసుకునవలసిందిగా, ఉన్నవాళ్ళు దీర్ఘాయుష్మంతులుగా జీవించే ధన్యతను పోగొట్టుకోవద్దని తెలియచేస్తూ ఈ మాటలు నేను తెలియజేస్తా ఉన్నాను. దేవుడి మాటను ఆశీర్వదించి దీవించునుగాక. ఇంకా దేవుడు చెప్పిన హెచ్చరిక కానీ, దేవుని యొక్క ఉపదేశము కానీ నిర్లక్ష్య పెట్టకూడదు, మరువకూడదు, ఎడవకూడదు. అలాంటి వారు తప్పనిసరిగా దీర్ఘాయుష్మంతులుగా ఉంటారని దేవుని యొక్క వాక్యము చెబుతా ఉంది. మరొకసారి చెబుతాను మీకు, దేవుని ఉపదేశాన్ని మరువకోకుండా ఆయన ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొంటే దేవుడు తప్పనిసరిగా దీర్ఘాయుష్ ఇస్తాడని సామెతల గ్రంథం 3వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తాం.
నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము.
దేవుని యొక్క ఉపదేశం మర్చిపోకూడదు, దేవుని హెచ్చరికను నిర్లక్ష్యం పెట్టకూడదు, వాటిని హృదయపూర్వకముగా గైకొనాలి. దేవుడు ముందుగా తెలియచేసినా కూడా మనం జాగ్రత్త పడలేకపోయాం, మనం దాని విషయంలో శ్రద్ధ చూపలేకపోయాం, అశ్రద్ధ చేశాం అన్నది మాత్రం వాస్తవం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మాత్రం అది వాస్తవం. చదువమ్మ. ఏవి ఉపదేశము మరువకోకుండా ఉండటం అనేది ఆ దీర్ఘాయుషుకు అవును, సుఖంగా జీవించే సంవత్సరములను శాంతిని దయచేస్తవి. ఏమిటి? దేవుని యొక్క ఉపదేశం. దేవుని ఉపదేశమే జీవం. దేవుని ఉపదేశం పాటించేవాడు, వినేవాడు జీవంలో ఉన్నట్లే అని వాక్యం చెప్తా ఉంది. 4వ అధ్యాయంలో మనం చూస్తాం. 13వ వచనంలో ఏం రాశాడంటే,
దాన్ని గట్టిగా పట్టుకొనుము. అది నీకు జీవము కలుగు.
దేవుని యొక్క ఉపదేశమే జీవం. దేవుని ఉపదేశం పాటించేవాడు జీవంలో ఉన్నట్లే. అందుకని 10వ వచనం క్లియరెన్స్ ఏం చెప్తుందంటే, నా కుమారుడా దేవుని ఉపదేశం ఆలకించి అంగీకరిస్తే దీర్ఘాయుష్మంతుడు అవుతావు.
నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటను నీవు దీర్ఘాయుష్మంతుడవు.
దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని మాటలు వినాలి, దేవుని మాటలు గైకొనాలి, దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించాలి. మనకి ఇబ్బంది కలిగించే మాటలని, మనకి కష్టంగా ఉన్నవని వాటిని పక్కన పెట్టకూడదు. పక్కన పెట్టడం వల్ల ఒక నిండు ప్రాణాన్ని కోల్పోవలసిన పరిస్థితి ఎదురైంది. మనం చూస్తూ ఉన్నాం అలాంటి పరిస్థితుల్ని. దేవుని కృప బట్టి పోయిన వాళ్ళు, అక్కడికి వెళ్ళిన వాళ్ళు కొంతమందన తిరిగి రావటానికి కృప చూపించాడు. లేకపోతే అందరూ రాకపోయినా నువ్వేం చేస్తావు, నేనేం చేస్తా, ఎవరు ఏం చేయగలుగుతాం?
దేవుడు కనికరించాడు, కరుణించాడు, ఓదార్పు దయచేశాడు, ఆదరించాడు. ఒకరిలో ఒకరు చూసుకొని తృప్తి పడటానికి కొంతమందిని మిగిల్చాడు. వాళ్ళను చూసుకొని పోయిన వారిని గుర్తు చేసుకోవటమే. కవులు రాశారు, పోయినోళ్ళందరూ ఉన్నోళ్ళ యొక్క తీపి గుర్తులమ్మా అని మనస్సు కవి ఆత్రేయ గారు రాశారు కదా. కాబట్టి ఎప్పుడో మేము చిన్నప్పుడు నేను చదువుకునే సమయంలో వచ్చినటువంటి మాటలు అవి, అప్పుడెప్పుడో విన్నాను నేను. కాబట్టి ఉన్నవాళ్ళలోనే మనం పోయిన వాళ్ళు చూసుకొని జీవితాన్ని కొనసాగించాలి. ఆ సత్యాన్ని మనం తప్పనిసరిగా గమనించవలసిందిగా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఇంకా సాధ్యమైనంత వరకు పాపము చేయకోకుండా ఉండటం ద్వారా దీర్ఘాయుష్ కలుగుతుందని వాక్యం చెబుతూ ఉంది. దేవుడు మొట్టమొదటి నరులను, ఆదాము అవ్వలను మరణము లేని వారుగానే చేశాడు, రోగములు లేని వారుగానే చేశాడు. 1000 సంవత్సరాలు బ్రతికేలాగా దేవుడు మానవుణ్ణి కలుగు చేశాడు. మానవుణ్ణి కలుగు చేసినప్పుడు మానవునికి మరణము లేదు. దేవుని మాట వినక దేవుడు చేయొద్దన్నది చేసి మరణాన్ని తెచ్చారు మన పితరులు, మొదటి నరులైన ఆదాము అవ్వలు. ఆ సత్యము మనకు తెలుసు. 78వ కీర్తనలో కీర్తనాకారుడు రాస్తాడు 32వ వచనములో,
ఇంత జరిగినను ఇంకను పాపము చేయుచు
ఎన్ని జరుగుతున్నా కూడా, శ్రమలు వస్తున్నా కూడా, శోధనలు కలుగుతున్నా కూడా, ఆఖరికి మరణాలు సంభవిస్తున్నా కూడా దేవుని ప్రజలైన వారు పాపం మానటం లేదు,
ఆయన ఆశ్చర్యకార్యమును బట్టి ఆయన నమ్ముకొనలేదు.
సరిగ్గా నమ్మటం లేదు, దేవునికి విధేయులుగా భయభక్తులు కలిగి ఉండటం లేదు.
కాబట్టి ఆయన వారి దినములు నూతుల వలె గడిచి
కాబట్టి వారి దినాల్ని తగ్గించుకుంటూ వస్తున్నాడు, వారి ఆయుష్కాలాన్ని తగ్గిస్తా ఉన్నాడు. ఎలాంటి ఆయుష్కాలం ఇస్తున్నాడు అంటే నీడలాంటి ఆయుష్కాలాన్ని ఇస్తున్నాడు. నీడ ఎంతకాలం ఉంటుంది, ఎంతసేపు ఉంటుంది? అలాంటి ఆయుష్ వారి జీవితాల్లో పొందుకుంటున్నారు. ఆ మాటను ఇశ్రాయేలీ ప్రజలు లెక్క చేయక అరణ్యములోని లక్షల మంది రాలిపోయారు.
పాపము చేయబట్టే వారు వాగ్దాన భూమికి చేరలేని వారుగా ఉన్నారు. రెండవ తరములో వాళ్ళు చేరారు, కానీ మొదటి తరములో ఇద్దరే ఇద్దరు, కాలేబు యెహోషువాలు మాత్రమే చేరారు. 25 లక్షల మంది అరణ్యములో రాలిపోయారు. కారణం పాపం వల్లే. పాపమే మరణాన్ని తెచ్చింది, పాపమే ఆయుష్కాలాన్ని తగ్గిస్తుంది. ఆ సత్యాన్ని దైవ గ్రంథం బోధిస్తూ ఉంది, తెలియచేస్తూ ఉంది. కాబట్టి మన మార్గాలు మనం సరిచేసుకోవటము చాలా అవసరమని దేవుని యొక్క వాక్యము మళ్ళీ హెచ్చరిక చేస్తూ ఉంది. దేవుడైతే సొలొమోనుతో చెప్పాడు, దీర్ఘాయుష్ కావాలంటే ఏం చెయ్యాలో సొలొమోనుకి దేవుడే స్వయంగా చెప్పాడు. రాజులు మొదటి గ్రంథంలో 3వ అధ్యాయం 14వ వచనంలో చూస్తాం ఈ మాట.
మరియు తండ్రి అయిన దావీదు
నీ తండ్రి అయిన దావీదు ఎలా నడుస్తున్నాడు?
నా మార్గంలో నడిచి
నా మార్గంలో నడుస్తున్నాడు.
నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని
నా కట్టడలను నియమించిన ధర్మమంతటి చొప్పున గైకొంటున్నాడు.
గైకొన్నట్లు నీవు నడిచి వాటిని
నువ్వు కూడా అలాగే నడిసి, అలాగే నడిస్తే, అలాగే గైకొంటే అప్పుడు నీకు దీర్ఘాయుష్ ఇస్తా అని దేవుడు వాగ్దానం చేశాడు.
నేను దీర్ఘాయుష్మంతులుగా చేసెదను.
అలా నడవక చేయకపోతే ఆయుష్ తగ్గిపోతుంది, వారు దీర్ఘాయుష్మంతులుగా ఉండలేరు అని వాక్యము తెలియచేస్తూ ఉంది. దేవునికి భయపడిన వారి యొక్క క్షేమము స్థిరంగా ఉండదు అని వాక్యము తెలియచేస్తూ ఉంది. ఏమ్మా, వారి యొక్క ఆయుష్ నీడలాగా ఉంటుందని నాకు చెప్పా కదా, ప్రసంగి గ్రంథంలో ఉంది మాట. 8వ అధ్యాయం 13వ వచనం చూడండి.
భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు కనుక వారికి క్షేమము.
వాళ్ళు భయపడరు, వారికి క్షేమం ఉండదు. దేవునికి భయపడే వారికి దీర్ఘాయుష్ ఉంటుంది. భయపడని వారికి క్షేమము కూడా ఉండదు.
వారు నీడ వంటి దీర్ఘాయుష్.
నీడ వంటి దీర్ఘాయుష్ అంటే ఎంత? తాత్కాలికం, కొద్దిగా. వారు అలాంటి నీడలాంటి ఆయుష్ కలిగి ఉంటారు అని వాక్యము హెచ్చరిస్తూ ఉంది. అంటే ఎక్కువ సమయము జీవించలేరు అని. ఇంకా దేవుడు నిర్ణయించిన ఆజ్ఞలు 10 ఆజ్ఞలలో 5వ ఆజ్ఞ ఏమిటంటే దీర్ఘాయుషు సంబంధించింది. 20వ అధ్యాయం నిర్గమకాండం 12వ వచనం.
నీ దేవుడైన నీకు అనుగ్రహించు దేశములో
ఈ దేశములో దేవుడిని నీ భూమి మీద అనుగ్రహించాడు. నువ్వు ఏ దేశంలో ఉన్నాయి, ఆ దేశంలో నువ్వు దీర్ఘాయుష్మంతుడుగా ఉండాలంటే
నీ తండ్రిని
తల్లిదండ్రులని సన్మానించాలి. తల్లిదండ్రుల్ని దూషించకూడదు, తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యపరచకూడదు. తల్లిదండ్రులు ఎవరైతే సన్మానిస్తారో వారు దీర్ఘాయుష్మంతులుగా ఉంటారు. ఇది పాత నిబంధన అనుకుంటున్నాం మనం. అయితే వాగ్దానంతో కూడినటువంటి మొట్టమొదటి ఆజ్ఞ ఇదేనని సంఘానికి అపోస్తుడైన పౌలు ద్వారా దేవుడు రాయించాడు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో 2వ వచనం చదువుదాం.
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము.
బిడ్డలకు మేలు కలగాలి అన్నా, దీర్ఘాయుష్ కలగాలన్నా వారు తల్లిదండ్రులుకి విధేయులుగా ఉండాలి, గౌరవించేవారుగా ఉండాలి. అప్పుడు భూమి మీద దీర్ఘాయుష్మంతుడుగా ఉంటావు.
నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది.
ఇది వాగ్దానములతో కూడిన ఆజ్ఞల్లో మొట్టమొదటి ఆజ్ఞ అని సంఘానికి అపోస్తులైన పౌలు ద్వారాగా దేవుడు రాయించాడు. కాబట్టి దీర్ఘాయుష్ను గురించిన విషయాలు చాలా వరకు పరిశుద్ధ గ్రంథం హెచ్చరిక చేస్తానే ఉంది. వేల సంవత్సరాల పూర్వమే దేవుడు గ్రంథస్థం చేయించాడు. ఎవరి కొరకు? మన కోసమే. తెలుసుకోవలసిన బాధ్యత మంది, పాటించవలసిన బాధ్యత మంది, దాన్ని అనుసరించి నడవలసిన బాధ్యత మంది. అలా చేసినప్పుడు తప్పనిసరిగా దేవుడు వాగ్దానాలను నెరవేరుస్తాడు మన పక్షంగా. ఆ సత్యాన్ని ఇప్పటికైనా గమనించవలసిందిగా ప్రేమతో సంఘ బిడ్డలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఇంకా ఆయుష్ పెరగటానికి, ఆయుష్ తగ్గటానికి ఒక కారణం ఉంది. లోకంలో అందరూ చెబుతారు ఈ మాట, ఈ సామెత. ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి మీరు. అరే, తూకము తూసేటప్పుడు తూకము ఎలా వేయాలి? న్యాయంగా తూకం వేయాలి తూసేవాళ్ళు. కొలిసేటప్పుడు నిండు కొలతలు కొలవకపోతే వారు ఆయుష్కాలం స్థిరంగా ఉండదని చెప్తారు పెద్దలు. ఇది వాక్యంలోనే ఉంది, వాళ్ళకి ఎక్కడో తెలిసింది కాదు ఇది. ద్వితీయోపదేశ కాండములో ఈ మాట చూస్తాం. 25వ అధ్యాయం 15వ వచనంలో ఈ మాట ఉంది.
నీ దేవుడైన యెహోవా
నువ్వు దీర్ఘాయుష్మంతుడుగా జీవించాలంటే నా తక్కువ రాళ్ళు ఉండకూడదు, కాటా కరెక్ట్గా ఉండాలి, తూకం కరెక్ట్గా తొయ్యాలి. ఇది ఆయుష్తో సంబంధించింది. న్యాయమైన తూకాలు ఉండాలి. న్యాయంగా జీవించటం అన్నది దేవుడు మెచ్చుకునే విషయం. అన్యాయం చేస్తే ఆయుష్ తగ్గుతుంది, అది దేవునికి ఇష్టడుగా ఉండలేం, హేయుడుగా ఉంటాం. కాబట్టి వారు ఎక్కువ కాలం జీవించలేరని వాక్యము తెలియచేస్తా ఉంది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, నేను ఈరోజు దీర్ఘాయుష్ గురించి ఎందుకు చెబుతున్నానంటే, ఈరోజు కూటమి ఏర్పాటు చేసుకున్న వాళ్ళు, వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరము దీర్ఘాయుష్మంతులుగా జీవించాలని దేవుడు పుట్టినరోజు జరుపుకున్న ప్రేమకి, రవికి, వచ్చిన మనందరికీ, మన సంతానానికి కూడా దేవుడు దీర్ఘాయుష్ ఇవ్వాలని నేను ఈ మాటలు తెలియచేస్తా ఉన్నాను. దేవుడు తప్పనిసరిగా దీర్ఘాయుష్ దయచేయును గాక, దీర్ఘాయుష్తో తృప్తిపరచును గాక, జీవించు సంవత్సరం అధికం చేయును గాక, సుఖంగా సంతోషంగా జరిగే రోజులు అనుగ్రహించును గాక, బిడ్డలకు మంచి భవిష్యత్తును దయచేయును గాక, దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
నా ప్రాణాన్ని నన్ను నిలిపావు.